కేజీఎఫ్ సలార్ తర్వాత ప్రశాంత్ నీల్ తీస్తున్న movie Dragon. Man of masses ఎన్టీఆర్తో plan చేసిన ఈ ప్రాజెక్ట్ ఫిబ్రవరి 3వ వారం నుంచి సెట్స్ పైకి వెళ్ళబోతోంది. కానీ ఈలోపే టైటిల్ వార్ షురూ అయింది. తమిళ హీరో కమ్ డైరెక్టర్ అయిన ప్రదీప్ రంగనాథన్ మూవీకి సేమ్ టైటిల్ పెట్టడం వల్లే అసలు సమస్య వచ్చింది. కట్ చేస్తే ఈలోపే కోలీవుడ్లో పరాశక్తి టైటిల్ వార్ మొదలైంది. ఆ గొడవ ఎండ్ కార్డ్ పడేలోపే జరగాల్సిన డ్యామేజ్ జరిగింది. అలాంటి ఇబ్బందులే లేకుండా ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ రంగంలోకి దిగారా? డ్రాగన్ టైటిల్ కోసం ఏకంగా 5 కోట్లు వదులుకున్నారా? కేవలం ఒక్క టైటిల్ కోసం అంత సమర్పించుకున్నారా? మరో టైటిల్ సూట్ కాదా? అంతగా ఆ టైటిల్లో ఏముంది? ఎందుకు అంత సమర్పించుకోవాల్సి వచ్చింది? Have a look.
Rebel స్టార్తో సలార్, యష్తో కేజీఎఫ్లు తీసి హిట్ కొట్టిన ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్తో డ్రాగన్ తీస్తున్నాడు. ఆ సినిమా వచ్చే నెల మూడో వారం షురూ కాబోతోంది. ఇంతవరకు బానే ఉంది. కానీ ఈ సినిమా కోసం అనుకున్న టైటిల్ని Tamil actor cum director Pradeep Ranganathan register చేయించాడు. దీంతో ఇప్పుడు ఆ టైటిల్ వారికి 5 కోట్లతో ఎండ్ కార్డు వేసింది ప్రశాంత్ నీల్ టీం. నిజానికి ఇంచుమించు ఇలాంటి పరిస్థితే తమిళ్ మూవీ పరాశక్తికి వచ్చింది. శివకార్తికేయన్తో ఆకాశమే నీహద్దురా ఫేమ్ సుధా కొంగర ఓ మూవీ తీసింది. దానికి పరాశక్తి అనే పేరు పెట్టారు. బిచ్చగాడు ఫేమ్ విజయ్ ఆంటోనీ తన కొత్త సినిమా కూడా పరాశక్తిగా ప్రోమో వదిలాడు. కట్ చేస్తే ఒకేసారి రెండు తమిళ సినిమాలు ఒకే టైటిల్తో వస్తే సమస్యని సినీ పెద్దలు సీన్లోకి వచ్చారు. శివకార్తికేయన్ మూవీ టైటిల్ తమిళ్, తెలుగులో పరాశక్తిగా ఉంటుందట. కన్నడ, మలయాళం, హిందీలో మాత్రం విజయ్ ఆంటోనీ మూవీకి ఆ టైటిల్ ఉంచుతారట. అంటే కన్నడ, మలయాళం, హిందీలో శివకార్తికేయన్ మూవీ టైటిల్ మారుతుంది, తెలుగులో విజయ్ ఆంటోనీ టైటిల్ మారుతుంది. అచ్చుగుద్దినట్టు ఇలాంటిదే డ్రాగన్కి అప్లై చేస్తే ఎలా ఉంటుందనే డిస్కషన్స్ జరిగాయట. తమిళ్లో ప్రదీప్ రంగనాథన్ మూవీకి డ్రాగన్ నుంచి తెలుగులో మరో టైటిల్ పెట్టాలని, అలానే ఎన్టీఆర్ డ్రాగన్కి తమిళ్లో మరో టైటిల్ పెట్టాలనే చర్చ జరిగిందట. కానీ ఎన్టీఆర్ ఇమేజ్ వేరు, కుర్ర నటుడు డైరెక్టర్ ప్రదీప్ రంగనాథన్ రేంజ్ వేరు. దీనికి తోడు డ్రాగన్ పాన్ ఇండియా మూవీనే కాదు, పాన్ ఏషియా సినిమా కూడా. అందుకే Pradeep Ranganathan movie team register చేసుకున్న డ్రాగన్ టైటిల్ కోసం 5 కోట్లు ఇవ్వడానికి ముందుకొచ్చిందట డ్రాగన్ టీం. ఆల్రెడీ చర్చలు జరిగాయి. ఫైనల్గా ఓ డెసిషన్ కూడా తీసుకున్నారు. ఇందులో అన్నింటికంటే విచిత్రం ఏంటంటే ఆ మధ్య లవ్ టుడేతో హిట్ కొట్టిన ఈ కుర్ర hero cum director Pradeep Ranganathan కొత్త మూవీ డ్రాగన్ బడ్జెటే 3 కోట్లట. అంటే ఈ సినిమా పెట్టుబడే కాదు, 2 కోట్ల లాభాన్ని కూడా ఎన్టీఆర్ మూవీ డ్రాగన్ వల్ల తనకి దక్కింది. ఒక్క టైటిల్ ఇస్తేనే ఇంతగా ప్రదీప్ అండ్ టీం లాభపడింది. అంత పెట్టి మరీ డ్రాగన్ టైటిల్ తీసుకోవడానికి రీజన్ ఇండియా లెవెల్లో 8 భాషల్లోనే కాదు, Japan, Taiwan, Vietnam, Indonesia, Malaysia, కొరియాల్లో కూడా ఈ సినిమా రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి అక్కడి మార్కెట్కి ఈ టైటిలే పర్ఫెక్ట్ అని ఇంతలా టైటిల్ కోసం అంత పెట్టాల్సి వచ్చిందట.